ఓం శ్రీ గురుభ్యో నమః. నన్ను కొంతమంది అడుగుతున్నటువంటి మాటలను బట్టి నేను కొన్ని చెప్తుంటాను, వారికి కరెక్ట్ సమాధానం వెళ్తుంది. చాలామంది అంటుంటారు, ఎప్పటి నుండో వింటున్నాను, ఇంకా ఫోన్లు చేసి అడుగుతుంటారు, పలానా వ్యక్తుల వల్ల నా పరిస్థితి ఈరోజు ఇలా ఉంది, పలానా వాళ్ళ అంటే వాళ్ళ మీద ఎదుటి వాళ్ళపైన నిందలు వేయడం అన్నట్టు, అంటే నీ వల్లే ఇలా జరిగింది, నీ వల్లే ఇలా జరిగింది అని చాలామంది గునుక్కుంటూ ఉంటారన్నట్టు. ఇంకా కొంతమంది అయితే ఓపిక సహనం కోల్పోయి ఎదుటి వాళ్ళపైన నిందలు వేస్తూ, ఎదురెదురుగా మాట మాట మాట్లాడుతూ, మాటల్ని దుర్వినియోగం చేస్తూ చాలా మట్టుకి బంధాల నుండి కూడా దూరమైపోతూ ఉంటారు. ఇది ఈ నేటి సమాజం అయితే వారికి ఏ కష్టం వచ్చినా సరే ఎదుటి వాళ్ళ మీద అంటే నువ్వు చేయగానే ఇలా జరిగింది అని అంటుంటారు. నిజంగా వాస్తవానికి అది కాదండి. ఏదైనా సరే కర్మ సిద్ధాంతం ప్రకారం చెప్పాలంటే ప్రతిదీ కర్మానుసారంగానే జరుగుతుంది కదా. మరి అలాంటప్పుడు నీ కర్మలు ఎలా ఉన్నాయో, పూర్వజన్మ కర్మలు అయి ఉండొచ్చు, సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు, ఇలా చెప్పుకుంటూ పోతే కర్మానుసారంగా జరుగుతుంది. ఏది జరిగినా సరే, కష్టం వచ్చినా సుఖం వచ్చినా, అదే సుఖం వచ్చినప్పుడు అలా ఎందుకు అనుకోవు, నీ వల్ల నేను ఈరోజు చాలా బాగున్నాను అనేటువంటి ఒక కృతజ్ఞత భావన కలిగి మాత్రం ఉండరు. నష్టం జరిగితే మాత్రం నీ వల్లే ఇలా జరిగింది అంటారు. నిజానికి చెప్పాలంటే ఎవరి కర్మానుసారంగా వాళ్ళు ముందుకు వెళ్తుంటారు, అంతే తప్ప ఒకరిపైన నిందలు వేయడం అనేది మానుకోవాలి. ఇంకా కర్మలు చేస్తూ పోతే కొండలు గుట్టల కొద్దీ ఆల్రెడీ కర్మలు తీసుకొని భూమి మీద పుట్టాం, మానవ జన్మ చేసాం. మరి ఇంకా కర్మలు చేస్తూ పోతే ఎలా అండి? ఈ జన్మను సార్థకం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. Thank you God for everything. God bless you all divine souls.